నేను మీ సావిత్రిబాయి పూలేని. నేను మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నైగావ్ గ్రామంలో 1831 జనవరి 3న ఒక రైతు కుటుంబంలో జన్మించాను. నేను చిన్నప్పుడు ఎంతో అల్లరి చేసేదాన్ని. చెట్లెక్కి కొమ్మలు దులపడం కానీ, చింతకాయలు కొట్టడం కానీ, చేళ్ళల్లో పరిగెత్తడం కానీ, ఇలాంటి అల్లరి పనులు చేసే నాకు 9 సంవత్సరాల్లోనే 12 ఏండ్ల జ్యోతిరావు పూలే గారితో వివాహం జరిపించారు మా పెద్దవారు. అంటే ఈ కాలంలో మీ పిల్లలు సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ చదువుతున్నారు. కానీ ఆ కాలంలో నేను ఒక ఇంటి కోడలుగా ఉండాల్సిన రోజులవి. నా భర్త జ్యోతిరావు పూలే గారు ఎప్పటికీ చదువు పైన ఇంట్రెస్ట్ పెట్టేవారు. దాని వలన ఎప్పుడూ బుక్స్ చదువుతూనే ఉండేవారు. నాకు కూడా బయట కుల వ్యవస్థ ఎలా పీడిస్తుంది మనల్ని అని నాకు రోజు చెప్పేవారు. ఎగ్జాంపుల్, ఒకరోజు జ్యోతిరావు పూలే గారు తన స్నేహితుడి బ్రాహ్మణుల పెళ్లికి వెళ్ళినప్పుడు, పెళ్లి ఊరేగింపులో వారితో పాటు నడుస్తున్నప్పుడు కొంతమంది బ్రాహ్మణ్స్లు అక్కడ ఆపి, ఏ నువ్వు తక్కువ కులం అని మర్చిపోయావా, నువ్వు నిమ్న జాతి కులం అని మర్చిపోయావా, ఏదో నువ్వు మాతో పాటు 4 అక్షరాలు నేర్చుకున్నంత మాత్రాన నువ్వు మాతోటి తిరిగే అధికారం నీకు లేదు అని చాలా అవమానించారు. జ్యోతిరావు పూలే గారు ఇంటికొచ్చి చాలా బాధపడ్డారు. ఎందుకు మనుషులంతా ఒకటే కదా, ఎందుకు ఎక్కువ కులం తక్కువ కులం అని ఏంటి అని అనుకున్నారు. ఇవన్నిటికీ కారణం కులాలు. అంటే కులం మతం ఉండకూడదంటే మనము నేర్చుకోవాల్సింది విద్య. మనము విద్య నేర్చుకుంటూనే మనకి గౌరవం అని గ్రహించి, ముఖ్యంగా ఇంటికి ఆడపిల్లలకి చదువు నేర్పివ్వాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని నాకు రోజు జ్యోతిరావు పూలే గారు చదువు నేర్పించేవారు. సావిత్రికే కాదు, బయట ఆడపిల్లలకి కూడా చదువు నేర్పివ్వాలని మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాల కేంద్రం ఓపెన్ చేసి దాంట్లో ఒక బ్రాహ్మణ టీచర్ని పెట్టారు. అప్పుడు కొంతమంది బ్రాహ్మణ్స్ వచ్చి, నువ్వు ఆ నిమ్నజాతి కులాల వారికి పాఠాలు చెప్తే నిన్ను మా కులం నుండి వెలివేస్తాం అని చెప్పినప్పుడు ఆ బ్రాహ్మణ టీచర్ భయపడి, ఇప్పుడు ఎలా ఆడపిల్లలకి చదువు నేర్పివ్వాలి కదా, ఇప్పుడు ఎలా అని అనుకున్నారు. నేను సావిత్రికి చదువు నేర్పించాను కదా, తననే ఒక ఉపాధ్యాయురాలుగా పెడతా అనుకున్నారు. అసలు చల్లడం కానీ, పెండ నీళ్లు చల్లడం కానీ, ఉమ్మడం కానీ ఇలాంటివి చేసినా నేను ధైర్యంగా పాఠశాలకు వెళ్ళి చెప్పేదాన్ని. ఒకరోజు నేను జ్యోతిరావు పూలే గారితో ఈ విషయం చెప్పినప్పుడు జ్యోతిరావు పూలే గారు అన్నారు, ఏమి పర్వాలేదు, నువ్వు ఒక సంచిలో ఒక శారీ పట్టుకొని వెళ్ళి పాఠశాలకు వెళ్ళినాక మార్చుకో అన్నారు. నేను రోజు అలానే చేసేదాన్ని. ఒకరోజు పూణేలో కొంతమంది మా మామయ్య గారితో, ఏంటి మీ కోడలు చదువు నేర్చుకునేదే కాక బయటి పిల్లలకు కూడా నేర్పిస్తుంది అని మీ కోడల్ని మానేయమను అని చెప్పారు. అప్పుడు మా మామయ్య గారు వచ్చి జ్యోతిరావు పూలే గారితో, నువ్వు సావిత్రిని చదువు చెప్పడం మానేయమని అడిగారు. సావిత్రి చదువు చెప్పడం ఆపదు అని జ్యోతిరావు పూలే గారు అనడంతో మామయ్య గారు అన్నారు, అయితే మీరు నా ఇంటి నుండి వెళ్ళిపోండి అని అన్నప్పుడు, అదే ఇంట్లో నేను పెద్ద పెరిగి, అదే ఇంట్లో చదువుకొని, అదే ఇంట్లో రాయడం నేర్చుకొని ఆ ఇంటి నుండి కన్నీళ్లు కారుస్తూ బయటికి వెళ్ళాం. మేము బయటికి వచ్చిన తర్వాత ప్రతి ఏరియాలో పాఠశాలలు పెట్టాము. మేము మా జీవితంలో 52 పాఠశాలలు పెట్టాము. అందరూ పాఠశాలలు పెట్టినాక అందరూ అమ్మాయిలు వచ్చి పాఠశాలకు వచ్చి చదువు నేర్చుకున్నారు. మా పాఠశాలలు బాగా నడిచాయి, సంతోషం. ఈ కాలంలో మాకు మరో సవాల్ వితంతువులు. వితంతువులు అంటే భర్త చనిపోయిన వారు. ఆ కాలంలో భర్త చనిపోయిన వారు గుండు గీయించుకొని ఒక వైట్ శారీ కట్టుకొని పైనుండి ముసుగు వేసుకొని వాళ్ళు ఒక గదిలో మూలకి కూర్చునేవారు. వారు ఎవరు ముఖం చూడద్దు, వారి ఎవరితో మాట్లాడకూడదు. ఆ సమయంలో వారిని వారి బంధువులు వాడుకోవడం వలన వారు గర్భవతులు అయ్యేవారు. ఆ గర్భవతులు అయ్యాక తర్వాత ఆ లోపల శిశువుని చంపేసేవారు. ఇలాంటి ఘోరాలు జరగకూడదని మేము శిశు హత్య నిరోధన అనే ఒక ఆశ్రమం కల్పించాము. మేము పెద్ద పెద్ద అక్షరాలతో ఆత్మహత్య నుండి తప్పించుకోండి అని పెద్ద పెద్ద అక్షరాలతో పోస్టర్లు వేయించాం. తర్వాత ఎవరైతే గర్భవతులు ఉన్నారో మా ఆశ్రమంలోకి వచ్చి ఉండేవారు. వారికి మంత్రసానులు పురుడు పోయడానికి నిరాకరించడంతో నేనే ఒక మంత్రసానిలా వారికి పురుడు పోసేదాన్ని. కొంతమంది మహిళలు వారికి పురుడు పోసిన తర్వాత వారి పిల్లల్ని నా దగ్గరే ఉంచి మాకు ఈ పిల్లలు వద్దు అని వారు వెళ్ళిపోయేవారు. దానిని చూసి నాకు చాలా బాధ అనిపించేది. తర్వాత ఆ పిల్లలే నాకు లోకం అయిపోయారు. ఆ పిల్లలే నాకు లోకం అయిపోయారు. 1856 జూలై 25న మన భారతదేశం వితంతువులు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అని ఒక చట్టంని కల్పించింది. సత్యశోధక సమాజం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే బ్రాహ్మణులు లేకుండా శుభకార్యాలు జరిపివ్వడం. మేము అలాంటి ఒక పెళ్లి కూడా చేశాము. ఒకరోజు ఒకసారి పూణేలో వాటర్ లేకపోయేసరికి అగ్రకులాలు వారి చెరువులో నీరు ముట్టుకోవద్దు, వారి చెరువులో నీరు తాగద్దు అన్నప్పుడు మా నిమ్న జాతి కులాలు కొన్ని బావిలు తవ్వేసరికి వాటర్ అనేటివి లేకుండా అయిపోయాయి. ఆ సమయంలో నేను మా తోటలో ఉన్న చెరువు దగ్గరికి, ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కులంగిరి పుస్తకం అంటే దేవుడు కులాలు ఎంతో అది మనిషికి మనిషే పుట్టించుకున్నారు. ఈ పుస్తకం కులంగిరి పుస్తకం మీ అందరూ చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత 1890లో నా భర్త జ్యోతిరావు ఫులే గారికి పక్షవాతం రావడం వలన ఆయన చనిపోయే చివరి క్షణాలు నాతోటి మాట్లాడారు. ఏంటి అంటే, సావిత్రి, నేను ఎన్నో మంచి ఇవి చేస్తే మనకి మంచి జరుగుద్ది అని ఎన్నో మంచి పనులు చేశాను. అవి మన ప్రజలకి కూడా మంచి జరిగాయి. కానీ నా తృప్తి ఇంకా కాలేదు. మీరందరూ కూడా ధైర్యంగా పోరాటం చేయాలని కోరుకుంటున్నాను. సావిత్రి, ఇంకోటి, నువ్వు నాకు ఒక అమ్మలాగా, నాకు అమ్మ లేకున్నా కూడా ఒక బ్యాక్ బోన్ లాగా నాకు ఎంతో సపోర్ట్ చేశావు, నీకు ధన్యవాదాలు అని చెప్పారు. తర్వాత పూణేలో ఒక ప్లేగు వ్యాధి రావడం జరిగింది. యశ్వంత్ డాక్టర్ అయ్యాడు. అందరూ ప్లేగు వ్యాధి చుట్టుకోవడం వలన అందరూ అడవిలోకి పారిపోవడం జరిగింది. అందరూ అడవిలోకి పారిపోయారు. కొంతమంది వృద్ధులు కానీ పిల్లలు కానీ అక్కడ ఉన్నారు. వారికి నా కొడుకు యశ్వంత్ ఏమన్నాడంటే, అమ్మా నువ్వు ఇంట్లోనే ఉండు, నేను వారి దగ్గరికి వెళ్ళి నేను వైద్యం చేస్తాను అని అన్నారు. అంటే నేను అన్నాను, చావు ఎప్పటికైనా రావాల్సిందే మనకి, ఏం కాదు, నేను కూడా నీకు సహాయపడతాను అని నేను వెళ్ళి ఆ వృద్ధులకి వైద్యం చేశాను. ఒక 2 years బాబుని వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకి ప్లేగు వ్యాధి వచ్చిందని అక్కడ రోడ్డు మీద పడేశారు. ఆ బాబుని నేను ఎత్తుకొని నా గుండెలకు హత్తుకొని పట్టుకోవడం ద్వారా నాకు కూడా ఆ ప్లేగు వ్యాధి చుట్టి నేను మరణిస్తాను అని నాకు అర్థమైంది. నేను ఏమనుకుంటున్నా అంటే, మీరందరూ కూడా చదువుకొని మీరందరూ కూడా మన దేశాభివృద్ధికి పాటుపడాలి, మన నిమ్న జాతి కులాలని పైకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ జ్యోతిరావు అండ్ సావిత్రిబాయి పూలే గారు. సెలవు.